హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel. So time అయితే 12 అవుతుంది. ఇప్పటిదాకైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు, ఎందుకంటే పని పని ఉందండి. సో అందులో మా ప్రిన్సెస్ కూడా పడుకోలేదన్నమాట. ఇప్పుడే పడుకుంది, తనైతే పడుకోబెట్టేశాను. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంట్లో పని చేసుకోవాలి. యాక్చువల్లీ అంట్లు, బట్టలు, ఇల్లు ఉడవటం, తుడవటం అయితే మొత్తం అయిపోయింది. కానీ వంట పని అయితే అవ్వలేదండి. టిఫిన్ చేయడానికి కూడా అస్సలు సపోర్ట్ చేయలేదన్నమాట. ఇప్పటిదాకా టిఫిన్ కూడా చేయలేదు, ఎందుకంటే నిన్నటిదాకా అమ్మ వాళ్ళు ఉన్నారు, అమ్మ నాన్న ఉన్నారు కదా, తన్ని ప్యాంపర్ చేస్తూ ఉన్నారు. సో అస్సలు ఇప్పుడైతే చెయ్యి వదలట్లేదండి, ఏడుస్తూనే ఉంది. అందుకని చెప్పి ఫస్ట్ ఆమెనైతే పడుకోబెట్టేశాను. ఆ తర్వాత వచ్చి కర్రీ కోసం అని చెప్పి వంకాయలు కట్ చేసేసాను. అలానే ఉల్లిపాయలు కూడా సన్నగా పీసెస్ కట్ చేసేసాను. వంకాయ టమాటా చేసేద్దామని చెప్పి ఫస్ట్ ఇది పొయ్యి మీద పెట్టేస్తే అది కుక్ అయిపోతూ ఉంటుంది, టిఫిన్ చేసేయచ్చు అని చెప్పి. సో టిఫిన్కి అయితే రాత్రి దోశ పిండి అయితే వేసాను. సో ఆ దోశ పిండి కలిపి దోశ వేసుకోవడానికి కూడా టైం లేదండి. పాప ఏడుస్తుంది కదా, తనకంటే ఎక్కువ ఏం లేదు కదా. సో ఏడిపించుకుంటూ ఎందుకు పనులు చేసుకోవాలని చెప్పి సో ఫస్ట్ అయితే తనకి స్నానం చేయించేసి పడుకోబెట్టేసాను, ఫీడింగ్ ఇచ్చేసి. సో ఇప్పుడైతే దోశ పిండి కలుపుకుంటున్నాను. మళ్ళీ ఈ గ్యాప్లో ఎక్కడ లేచి ఏడిచిద్దో, మళ్ళీ కర్రీ లేట్ అయిపోతుందని చెప్పి ఫస్ట్ అందుకని చెప్పి వంకాయలు కోసి ఉప్పు నీళ్ళలో వేసేసాను. అలానే ఉల్లిపాయలు కోసేసాను. ఫస్ట్ మనం వంకాయ టమాటా అనేది కుక్ చేసుకుంటూ దోశ వేసేసుకోవచ్చు. అందులో నైట్ చపాతీకి అని చెప్పి పిండి కలిపానండి. కానీ నైట్ కూడా అస్సలు సపోర్ట్ చేయలేదు, ఏడుస్తూనే ఉంది. నేను మా వారు ఇద్దరు ఎత్తుకున్నా కానీ లేదు, అస్సలు వినట్లేదు అనమాట. సో అందుకని చెప్పి నైట్ డిన్నర్ కోసం కొన్ని అయితే చపాతీ చేశాను, ఇంకా మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఇప్పుడు అది కూడా చపాతీ చేసేయాలి. సో ఫస్ట్ అయితే మనం కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాం. చిన్నపిల్లలు ఉంటే అంతే కదండి, వాళ్ళకంటే మనకు ఎక్కువ ఏం కాదు. సో లేట్ అయినా పర్వాలేదు, ఫస్ట్ అయితే మొత్తం వాళ్ళ చూసేసి తనకి ఫీడింగ్ ఇచ్చేసిన తర్వాత మొత్తం నేను చేసుకుంటున్నాను. కర్రీ ఒకవైపు ప్రిపేర్ చేసేసుకుంటూ దోశ వేసేసుకొని తినేసేయచ్చు. అందుకని చెప్పి ఆనియన్స్ పెట్టేశాను. మొత్తం కడిగినవి కూడా సర్దలేదండి, ఎక్కడక్కడే ఉన్నాయి ఈరోజు. జింజర్ గార్లిక్ పేస్ట్ అండి. ఏ కర్రీలో అయినా జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తే దానికి వేరే టేస్ట్ వస్తుందన్నమాట.
సో ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల నేనైతే చపాతీ రోల్ చేసి ఆయిల్ కూడా పెట్టేసాను. ఇంకొన్ని ఉన్నాయి, ఒక 6 ఉన్నాయి. ఇవైతే రోల్ చేసేసాను, అవి కూడా రోల్ చేస్తాను. ఈ పిండి ఇంకా ఇలానే ఉంది, దోశ పిండి వేసుకొని తినాలి. మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుందండి, ఫస్ట్ పని కాదు కడుపుకి తిను తిను అని. కానీ మనకు పని ఉంటే అస్సలు తిండి మీద ధ్యాస ఉండదన్నమాట. సో ఫస్ట్ మొత్తం పని కంప్లీట్ అయిన తర్వాతే తిన్నా కూడా కడుపుకి తగులుతుంది నాకైతే. అందుకని చెప్పి ఫస్ట్ పని అయిన తర్వాతే తింటాను. అలా ఉండకూడదు, కానీ ఏమో ఆ అలవాటు అయితే చేంజ్ చేసుకోలేకపోతున్నాను. సో ఆనియన్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వంకాయలు వేసేద్దాం. ఇంకా చపాతీలో స్పెషల్గా కర్రీ అంటూ ఏం లేదండి, జస్ట్ వంకాయ టమాటానే తినేయచ్చు, బాగానే ఉంటుంది. వంకాయ టమాటా చేసేటప్పుడు ఫస్ట్ వంకాయని మగ్గించుకోండి. టమాటా కూడా దీనిలోనే కలిపేసి పెట్టేస్తూ ఉంటారు కొంతమంది, నేను చూసిన దగ్గర అయితే. సో ఫస్ట్ అలా చేయకుండా వంకాయని ఆయిల్లో మగ్గించుకుంటే టమాటా తర్వాత వేసేసుకోవచ్చు. సో ఫస్ట్ సాల్ట్ వేసేసుకుందాం, తర్వాత పసుపు, తర్వాత కారం. వేసేసుకొని అప్పుడే వాటర్ ఏం వేసుకోకుండా కొంచెం మగ్గిద్దాం. మూత పెట్టేసి మగ్గిద్దాం. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉంటా అండి, లేకపోతే అసలు అలానే ఉండిపోతుంది. సో మూత పెట్టేసి మగ్గించేద్దాం ఒక 5 మినిట్స్ అంతే. ఎందుకు ఇంత హడావిడిగా చేస్తున్నాను అంటే మళ్ళీ పాప లేచిందంటే మన వల్ల కాదు, ఇంకా పడుకోదన్నమాట. సో ఇప్పుడే కొంచెం టైం ఇచ్చింది. ఈ లోపల చపాతీ కూడా చేసేసుకుంటే తను ఎత్తుకొనైనా దోశ వేసేసుకొని తినేసుకోవచ్చు. ఈ స్మాల్ గ్యాప్లో అయితే ఒక చిన్న చిన్న సైజు ఒక 4 టమాటాలు అయితే ప్యూరీ కింద చేసేసాను. కట్ చేసి వేయటం కంటే ఇలా వేస్తే మనకి కొంచెం గ్రేవీనెస్ ఉంటుందన్నమాట. నేను ఎప్పుడైతే మిక్సీ పట్టి వేస్తాను. సో చూసారు కదా, ఇప్పుడు టమాటా కూడా వేసేద్దాం.
దీనిలో వాటర్ వేసేసేద్దాం. ఏడుస్తుంది, లేచింది, మళ్ళీ పడుకోబెట్టాలి. ఒకసారి కలిపేసి మూత పెట్టేసి వెళ్ళి పాపను పడుకోబెట్టేస్తాను. పడుకుంటుందో లేదో చూడాలి. మొత్తం అయితే ఆయిల్ పెట్టేసాను, రోల్ చేసుకోవాలి. ఇంకా రోల్ చేసుకుందాం. చూడండి, మొత్తం చపాతీలు అయితే రోల్ చేసేసాను. ఒకేసారి రోల్ చేసేసి పెట్టేసాను అనమాట. ఇప్పుడైతే కాల్చుకుందాం చపాతీలు. అలాగే రైస్ కుక్కర్ అయితే పెట్టేస్తున్నానండి. రైస్ జస్ట్ ఒక గ్లాస్ వేసాను అంతే. సో రైస్ కుక్కర్ కూడా ఆన్ చేసేసాను. కర్రీ పక్కన అవుతుందన్నమాట. సో ఇటైతే చపాతీ చేసేస్తున్నాను. పాప ఏడుస్తుంది, వెళ్ళాలి ఇప్పుడు. ఇందాకైతే సాల్ట్ వేయలేదు.
ఒకవైపు కర్రీ, ఇంకోవైపు చపాతీ అయితే చేస్తున్నాను. ఇంకా అయితే ఆకలి మామూలుగా వేయట్లేదండి, 1 అవుతుంది టైము. సో ఫస్ట్ అయితే ఒక దోశ వేసేసుకుని తినేద్దాము. పాప కూడా లేచింది, ఫీడింగ్ ఇద్దామంటే తాగట్లేదు పాలు. సరే, తనని ఎత్తుకొని దోశ అయితే వేసుకుంటున్నాను. చపాతీలు అయితే కాల్చేసాను, ఇంకొన్ని ఉన్నాయండి, అవి కూడా కాల్చాలి. ఫస్ట్ అయితే దోశ తినేసి ఆ తర్వాత కాలుస్తాను. పండు కదిలిస్తుంది అనమాట ఫోను. नको हिलाना పండు. नहीं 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 हिलाना ऐसा. ओ కామి. చాలండి, రెండు దోశలు అయితే వేసుకున్నాను. ఫస్ట్ తినేద్దాం. వంకాయ కర్రీ అయితే అయిపోయిందనమాట, పెట్టేశాను. ఏదో ఒక పచ్చడి వేసేసుకొని తినేస్తాను. టైం చూడండి ఎంత అయిందో, 1 అవుతుంది అనమాట. ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాను. సో టిఫిన్ అయితే చేస్తున్నాను. చూడండి దోశ ఎంత స్పాంజీగా ఉందో, అసలు దూదిలాగా ఉందండి, ఎంత మెత్తగా ఉంది. పచ్చడి వేసేసుకుని తినేస్తున్నాను. అండి, రైస్ కూడా కుక్ అయిపోయింది అనమాట. అండ్ అలాగే కర్రీ కూడా అయిపోయింది, అలాగే చపాతీ కూడా అయిపోయింది. అంతే అండి ఈరోజు వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేసి please subscribe my channel. Bye.